Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి జనవరి నెల జీతాలు, పెన్షన్ యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేటివి నిధి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మిత్రులంతా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చును అనేది ఒక తాజా లేటెస్ట్ సమాచారం. ఇక్కడ మనము ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది ఒక ఎంప్లాయ్కి సంబంధించినటువంటి ఈ యొక్క జనవరి నెల పే స్లిప్. అయితే ఇక్కడ మనము ఈ పే స్లిప్స్ అనేటివి రాష్ట్రమంతా కూడా ఒకేసారి ఆ నిధి వెబ్సైట్లోకి అందుబాటులో ఉండవు. ఎందుకంటే ఏ డీడీఓలు అయితే బిల్లులు సబ్మిట్ చేసి ఉంటారో ఆ డీడీఓల పరిధిలో ఉద్యోగులకు మాత్రమే ఆ నిధి వెబ్సైట్లో డౌన్లోడ్ అవుతాయి. ఎవరికైతే పే స్లిప్స్ అనేవి సైట్లో లేదో వారి యొక్క డీడీఓలు ఇంకా బిల్లులు సబ్మిట్ చేయలేదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక పెన్షనర్ల విషయానికి వస్తే పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ అనేవి ఇంకా ఎవరికీ కూడా అందుబాటులో లేవు. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.